మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. మీరు సోషల్ మీడియాలో వార్తలు చూస్తూ ఉన్నారు. ఏదో పుష్ప 2 సినిమా మీద మెగా ఫ్యాన్స్ కుట్ర చేస్తున్నారు, కుట్ర పన్నుతున్నారు అని చెప్పేసి ఒక వార్త సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. దానికి అనుసంధానంగా ఒక ఆడియో కాల్ని బయట చూపిస్తున్నారు. ఎవరో ఇద్దరు కాలు మాట్లాడుకున్నట్టు ఒక కాలర్ ఇంకో కాలర్తో అంటున్నాడు, 10 అకౌంట్ క్రియేట్ చేసి స్పెషల్గా షో బుక్ చేసుకొని పుష్ప 2 సినిమాని సోషల్ మీడియాలో లైవ్ పెట్టాలి, పోలీసులు కూడా దొరకకుండా ఐపీ అడ్రస్ క్రియేట్ చేసి 10 అకౌంట్లలో లైవ్ పెట్టి ఎక్స్ వేదికగా, ఫేస్బుక్ వేదికగా, ఇతర సోషల్ మీడియా మాధ్యమాల వేదికగా ఆ సినిమాని పబ్లిక్లోకి తీసుకువెళ్ళాలి, దాని ద్వారా ఆ సినిమా కలెక్షన్స్ని దెబ్బతీయాలి, ఈ అల్లు అర్జున్కి దిగాలి అని చెప్పేసి వాళ్ళిద్దరు ఏదో మాట్లాడుకుంటున్నటువంటి ఒక ఆడియో కాల్ చూపిస్తూ మెగా ఫ్యాన్స్ పుష్ప 2 సినిమా మీద కుట్ర చేస్తూ ఉన్నారు అనేటువంటి ఒక వార్తని సోషల్ మీడియాలో నడుపుతూ ఉన్నారు. ఆ ఇద్దరు ఎవరో తెలియదు, ఆ కాలు మాట్లాడుకుంటుంది ఎవరో తెలియదు, అది నిజమా కాదా తెలియదు, కానీ మెగా ఫ్యాన్స్ కుట్ర చేస్తున్నారు అని చెప్పేసి ఒక వైరల్ చేస్తున్నారు న్యూస్ని. నిజంకి అంత అవసరం మెగా ఫ్యాన్స్కి ఏంటి, మెగా హీరోలకి ఏంటి? అల్లు అర్జున్ మీద కుట్ర బన్ని పుష్ప 2 కలెక్షన్స్ ఆపాల్సినంత పరిస్థితి మెగా హీరోలకు ఉందా? నిజానికి సోషల్ మీడియా వేదికగా, వెబ్సైట్ల వేదికగా, ఎక్స్ వేదికగా, ఫేస్బుక్ల వేదికగా సినిమా క్లిప్స్ కట్ చేసి వీడియోలు తీసి పెట్టడం, లేదా మార్పింగ్లు చేయటం, లేదు పైరసీ చేయటం ఇవాళ కొత్తగా ఉందా? ఎప్పటి నుంచో చాలామంది చేసే ప్రయత్నం. ఏ హీరో సినిమా అయినా, మెగాస్టార్ చిరంజీవి సినిమా అయినా, పవర్ స్టార్ Pawan kalyan సినిమా అయినా, నటసింహం నందమూరి బాలకృష్ణ సినిమా అయినా, మహేష్ బాబు సినిమా అయినా, ప్రభాస్ సినిమా అయినా, అల్లు అర్జున్ సినిమా అయినా, రామ్ చరణ్ సినిమా అయినా, ఎవరు సినిమా అయినా సరే పెద్ద హీరో సినిమా వచ్చిందంటే సోషల్ మీడియా వెబ్సైట్ కొంతమంది కావాలని, కొంతమంది దుర్మార్గులు దాన్ని వారి సినిమాను పైరసీ చేసి ఆ సినిమా కలెక్షన్ దెబ్బతీస్తూ ఉంటారు. కొంతమంది కావాలని రివ్యూలు చెప్పి కూడా సినిమా కలెక్షన్ దెబ్బతీస్తూ ఉంటారు. ఇది సహజంగా కొంతమంది చేసే పని. దాన్ని ఎలా ఎదుర్కోవాలి అనేది ఇండస్ట్రీ ఒక క్లియర్ కట్గా ప్లాన్డ్గా ముందుకెళ్ళాలి. దానికి పోలీసులు సహకారం తీసుకోవాలి, సైబర్ క్రైమ్ పోలీసులు సహకారం తీసుకోవాలి. పైరసీ అనేది ఈ మధ్యకాలంలో అన్ని పెద్ద సినిమాలని టార్గెట్ చేస్తున్న ఒక పెద్ద మాఫియా. ఈ ప్రత్యేకించి ఈ ఆడియో కాల్ అయితే అసలు నిజమో కాదో, కావాలని క్రియేట్ చేసిందో కూడా తెలియదు. ఈ ఒక్క ఆడియో కాల్ని చూపించేసి ఏదో అల్లు అర్జున్ సినిమా మీద మెగా ఫ్యాన్స్ కుట్ర చేస్తున్నారు అని చెప్పేసి తెలుపుతున్నారు. అసలు మెగా ఫ్యాన్స్ ఎప్పుడైనా అల్లు అర్జున్ మీద స్పందించారా? అల్లు అర్జున్ తనంతట తాను పిఠాపురం Pawan kalyan గారి ప్రచారానికి రాకుండా వైసీపీ తరపున పోటీ చేస్తున్నటువంటి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి, నంద్యాల అభ్యర్థిగా ఉన్నటువంటి శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డికి ప్రచారం చేయటం మెగా ఫ్యాన్స్కి నచ్చలేదు. దానివల్ల అల్లు అర్జున్ మీద కొంత కోపపడ్డారు. అప్పటికే అల్లు అర్జున్ మీద మెగా ఫ్యాన్స్లో కొంత కోపం ఏంటంటే, ఒకసారి అల్లు Pawan kalyan మీద స్పందించాలని చేసి మాట్లాడుతుంటే నేను చెప్పను బ్రదర్ అని మాట్లాడుతూ కొద్ది కోపం ఉంది. దానికి తోడు స్వయంగా అతను వైసీపీ ఎమ్మెల్యే ప్రచారానికి వెళ్ళటం, పవన్ కళ్యాణ్కి మాత్రం రాకపోవటం వాళ్ళు కొంత కోపం తెప్పించింది. దాని కొనసాగింపుగా అల్లు అర్జున్ అక్కడక్కడ నా ఇష్టం నేను వెళ్తాను అని కొద్దిగా ఘాటుగా మాట్లాడటం కూడా కొద్దిగా నొప్పిని కలిగించింది. అది మెగా ఫ్యాన్స్కి అల్లు అర్జున్ ఫ్యాన్స్కి ఉన్న మధ్యలో ఉన్న కొద్దిగా రగడ. ఈ మధ్య కూడా ఏం పీకలేరు బ్రదర్ అని చెప్పేసి అల్లు అర్జున్ గారి ఫంక్షన్స్లో అల్లు ఫ్యాన్సే ఆ పోస్టర్లు ప్రదర్శిస్తూ ఆ ఏం పీకలేరు అన్నదాన్ని ఇంగ్లీష్లో రాసి, పి అన్నదాన్ని కే అన్నదాన్ని హైలైట్ చేసి క్యాపిటల్ లెటర్స్ రాసి పీకే అంటే Pawan kalyan ఉద్దేశించి మేము చెప్తున్నట్టుగా ఏం పీకలేరు బ్రదర్ అని Pawan kalyan ఉద్దేశించిగా మెగా ఫ్యాన్స్ని ఇంకా రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తుంది ఎవరు? అల్లు అర్జున్ ఫ్యాన్స్ కాదా, లేదా అల్లు అర్జున్ ఫ్యాన్స్ పేరుతో ఉన్నటువంటి కొంతమంది కాదా? ఏదో మెగా ఫ్యాన్స్ కుట్ర చేయటం ఏంటి? నేను ఒక క్లియర్ కట్ విషయాన్ని మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇవాళ మీరు అనుకుంటున్న ఐకాన్స్ అని Allu Arjun, pan India star Allu Arjun, జాతీయ అవార్డు విన్నర్ అల్లు అర్జున్, 300 కోట్ల రెమ్యూనరేషన్ తీసుకొని దేశంలోనే అగ్ర హీరోగా ఉన్న అల్లు అర్జున్, ఈ అల్లు అర్జున్ అగ్ర హీరో కావటానికి అల్లు అర్జున్ వెనకాల ఉన్నటువంటి పునాది మనిషి ఎవరో తెలుసా? అల్లు అర్జున్ సినిమాల్లోకి రావాలని ఆలోచన వచ్చినప్పుడు డాడీ అని చెప్పేసి చిరంజీవి గారు తీస్తున్న సినిమాల్లో అల్లు అర్జున్ నటిస్తే అతనికి ఎలివేషన్ వస్తుందని చెప్పేసి చిరంజీవి గారికి అప్పుడు మెగాస్టారు, ఇండస్ట్రీలో నెంబర్ 1 స్టారు కాబట్టి ఆ చిరంజీవి గారి సినిమాలో వాళ్ళ కుటుంబంలో పెద్ద వ్యక్తి కాబట్టి చిరంజీవి గారి సినిమాలో నటిస్తే ఎలివేషన్ వస్తుందని చెప్పేసి డాడీలో ఒక గెస్ట్ రోల్ ఇచ్చారు అల్లు అర్జున్. అక్కడ తను డ్యాన్స్ చేయగలనని, డ్యాన్స్లో మంచి పర్ఫార్మెన్స్ ఉందని, అల్లు అర్జున్ అనే ఒక వ్యక్తి వాళ్ళ కుటుంబంలో ఉన్నాడని పరిచయం చేశారు డాడీ సినిమాలో ఒక క్యారెక్టర్ ద్వారా. అప్పటి వరకు అల్లు అర్జున్ ఎవరికి తెలియదు. తర్వాత అల్లు అర్జున్ గారు ఒక సినిమాకి ట్రై చేస్తే ఆ సినిమా అల్లు అర్జున్ గారికి రాకుండా నెత్తినికి పోతే అల్లు అర్జున్ బాధపడుతుంటే అల్లు అరవింద్ గారు అడిగారని చెప్పేసి చిరంజీవి గారు స్వయంగా రాఘవేంద్రరావు గారికి ఫోన్ చేసి, మీరు 100వ సినిమా తీయబోతున్నారట, ఆ 100వ సినిమా మా కుటుంబంలో మా కుర్రోడు అల్లు అర్జున్తో తీయాలని చెప్పేసి రాఘవేంద్రరావు గారికి చిరంజీవి గారు ఫోన్ చేస్తే, సహజంగా రాఘవేంద్రరావు గారు 100 సినిమాలు వేరేగా ప్లాన్ చేసుకున్నారట, ఒక పెద్ద స్టార్ హీరోని పెట్టి ఒక రకంగా తీద్దామని. కానీ చిరంజీవి గారి కోరిక మేరకు చిరంజీవి గారి గిఫ్ట్గా తన 100వ సినిమాని చిరంజీవి గారు అడిగారని అల్లు అర్జున్ అనేటువంటి కొత్త హీరోతోటి, వాళ్ళ కుటుంబంలో మెగా హీరోతోటి, మెగా హీరో అనుకొని అల్లు అర్జున్ తోటి గంగోత్రి సినిమా తీశారు రాఘవేంద్రరావు గారు. ఆ సినిమా హిట్ అయింది. తర్వాత అల్లు అర్జున్ తనంతట తను ప్రూవ్ చేసుకున్నాడు, ఎదిగాడు, క్రమక్రమంగా ఎదిగాడు.
అల్లు అర్జున్ ప్రతిభ నేను ఎక్కడే కాదంట, అల్లు అర్జున్ టాలెంట్ నేనేం కాదంట. అల్లు అర్జున్లో తనంతట తన టాలెంట్ ఉంది కాబట్టి ఎదిగాడు, నేషనల్ అవార్డు విన్నర్ అయ్యాడు. ఖచ్చితంగా అల్లు అర్జున్ మనం ఒప్పుకొని తీరాలి, ఆయన ప్రతిభను మనం ఒప్పుకొని తీరాలి. ఒక అల్లు అర్జునే కాదు, ఎవరినైనా ఒప్పుకొని తీరాలి. కానీ ఇవాళ నెంబర్ 1 స్టార్ అనేది ఎప్పుడూ ఒక్క హీరోకే ఉండదు. ఒక టైంలో ప్రభాస్కు ఉంది, ఒక టైంలో మహేష్ బాబుకు ఉంది, ఒక టైంలో జూనియర్ ఎన్టీఆర్కు ఉంది, ఒక టైంలో మెగాస్టార్ చిరంజీవికి ఉంది, ఒక టైంలో సీనియర్ ఎన్టీఆర్కు ఉంది. అది మారుతూ ఉంటుంది. కాలం మారుతున్నా కొద్దీ, పరిస్థితులు మారుతున్నా కొద్దీ, సినిమాలు హిట్ అవుతున్నా కొద్దీ. ఇప్పుడు పుష్పకి మించిన హిట్ ఇంకేదైనా వచ్చిందనుకోండి, పుష్ప కంటే ముందేంటి బాహుబలి, మధ్యలో త్రిబుల్ ఆర్, ఇట్ట మారుతూ ఉంటుంది. కానీ ఏ హీరో నెంబర్ 1 ఉన్నా మన తెలుగు హీరోలు పాన్ ఇండియా స్టార్స్ అవుతున్నారు, మనం అప్రిషియేట్ చేయాలి. అల్లు అర్జున్ కూడా తన టాలెంట్ తోటి, తన నటనతోటి జనాన్ని మెప్పిస్తూ ఒక్క తెలుగు వాళ్ళనే కాదు, తెలుగు కంటే కూడా కేరళ వాళ్ళలో కూడా అల్లు అర్జున్ ఫ్యాన్స్ చాలా ఎక్కువగా ఉన్నారు. ఇక నార్త్ ఇండియాలో కూడా అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఉన్నారు, తమిళ్లో ఫ్యాన్స్ ఉన్నారు. ఆ స్థాయికి అల్లు అర్జున్ వెళ్తున్నాడు. మనమంతా కూడా అభినందనలు చెప్పాలి. కానీ దానికి వేసిన పునాది ఎక్కడుంది? మెగాస్టార్ చిరంజీవి గారు చేసినటువంటి రిక్వెస్ట్లో ఉంది. మెగా ఫ్యాన్స్ ఫస్ట్ ఓన్ చేసుకొని గంగోత్రిని ఇటు చేపించారు మెగా హీరో అనుకొని. ఇవాళ మెగా ఫ్యాన్కి నాకు సంబంధం లేదు, మెగా కుటుంబానికి నాకు సంబంధం లేదు అని అల్లు అర్జున్ తనంతట దాన్ని భావిస్తాయి, మనం ఏం చేయలేం. కానీ అల్లు అర్జున్ని హీరోని చేసినటువంటి మెగా కుటుంబానికి లేదా మెగా ఫ్యాన్స్కి ఇవాళ అల్లు అర్జున్ మీద కుట్ర బన్నాల్సిన అవసరం మాత్రం లేదు. అల్లు అర్జున్ ఎదగాలని కోరుకుంది వాళ్ళు, అల్లు అర్జున్ హీరోని చేసింది వాళ్ళు. అల్లు అర్జున్ కెరియర్లో మెట్టు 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 ఎక్కుతున్నటువంటి కెరియర్లో ఉన్నది వాళ్ళు, భుజాలు తట్టుకొని నిలబడింది వాళ్ళు. ఇవాళ వాళ్ళు ఏదో కుట్ర చేస్తున్నారని చెప్పేసి ఎవడో సోషల్ మీడియా వేదిక పిచ్చి పిచ్చి రాస్తూ ఉన్నారు, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ ఎక్కడా మెగా ఫ్యాన్స్ అల్లు అర్జున్ మీద కుట్ర చేయట్లేదు. పుష్ప 2 హిట్ కావాలని ప్రతి తెలుగువాడు కోరుకుంటున్నాడు, ప్రతి మెగా అభిమాని కోరుకుంటున్నాడు, even though power star Pawan Kalyan కూడా కోరుకుంటున్నారు. ఈ మధ్య చాలామంది హీరోల పేర్లు ప్రస్తావిస్తూ ఆ హీరోలతో పాటు అల్లు అర్జున్ పేరును కూడా ప్రస్తావించారు Pawan kalyan. అది ఆయనకున్నటువంటి, అంటే Pawan kalyan గారు ఇలా Andhra Pradesh deputy CM, not only hero, he are successful politician, ఒక పార్టీకి అధినేత, జాతీయ రాజకీయాల్లో తనకంటూ ఒక పాత్రను వేసుకొని దేశంలో అధికారంలో ఉన్న ఎన్డీఏ కూటమిలో కీలక భాగస్వామిగా ఉండి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారితో ఇతను పవన్ కాదు తుపాను అనిపించుకున్నటువంటి వ్యక్తి ఆయన. ఆయన స్థాయి వేరు, ఆయన రేంజ్ వేరు. ఆయన సినిమా హీరోల మీద కుట్ర చేసే స్థాయికి ఆయన లేదు. ఇంకా కుట్రలు అనే కాడికి వస్తే, ఆ మాటకే వస్తే, మెగాస్టార్ చిరంజీవి గారిని, ఇతర సినిమా హీరోలని, సినిమా ఇండస్ట్రీ పెద్ద హీరోలుగా మనం భావించే హీరోలని అవమానించింది జగన్మోహన్ రెడ్డి గారు. అవమానించిన పార్టీకి ఎన్నికల ప్రచారానికి వెళ్ళింది అల్లు అర్జున్ గారు. ఎక్కడన్నా ఆలోచన చేసుకోవాల్సి వస్తే అల్లు అర్జున్ ఆలోచన చేసుకోవాలి తప్ప మెగా ఫ్యాన్స్ ఆలోచన చేసుకోవాల్సిన అవసరం లేదు, మెగా హీరోలు ఆలోచన చేసుకోవాల్సిన అవసరం లేదు. అది మెగా హీరోలు, మెగా ఫ్యాన్స్, అల్లు అర్జున్ ఫ్యాన్స్ నిజాలు తెలుసుకోవాలి.